హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Itlu ramya. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వన్ వీక్ తర్వాత బెంగళూరు వచ్చేసాం కదా. ఇక మా ఇల్లు చూస్తే చాలా దారుణంగా ఉందండి. ఇక్కడ మట్టి అలాగే ఆకులు గాలికి అయితే వచ్చేసాయి అనమాట. అదంతా క్లీన్ చేసేసి నేనైతే మాప్ చేసేసాను. బయట అయితే మట్టి రోడ్డు కాబట్టి ఆ మట్టి అంతా వస్తూ ఉంటుంది. నేను ఇంటికాడే ఉంటే క్లీన్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి అది నీట్గానే ఉంటుంది. బట్ వన్ వీక్ లేం కాబట్టి చాలా దారుణంగా తయారైంది. ఇదంతా నాకు క్లీన్ చేసి మాప్ చేయడానికి నాకు వన్ అవర్ అయితే పట్టింది. అంత స్పేసియస్గా ఉంటుంది. మా పాప కోసం తీసుకున్నాము అందుకే. సో వచ్చాక బ్యాగ్లో అన్నీ నీట్గా సర్దేసుకొని ఇల్లు కూడా నీట్గా క్లీన్ చేసేసి దులిపేసి పక్కలు కూడా వేసేసి మాప్ చేసేసానండి. ఇక్కడైతే మా హస్బెండ్ ఏదో చేస్తాకి ల్యాప్టాప్ ఓపెన్ చేసి పెట్టారు. అలాగే మా పాప అయితే టీవీ చూస్తూ ఉంది. మా ఇంట్లో ఎప్పుడు అవే బొమ్మలే వస్తానే ఉంటాయండి, మమ్మల్ని ఏమి చూడనివ్వదు. ఇక్కడైతే నేను రైస్ అలాగే ములక్కాయ కర్రీ అయితే వండేసాను. తినేసి ఒక స్లీప్ వేసేసామన్నమాట. లేచాక మేము రెడీ అయిపోయాము. ఎక్కడికి వెళ్తున్నామంటే మేము ఇంట్లో కావాల్సిన గ్రోసరీస్ అవి తీసుకోవడానికి విశాల్ మార్ట్కి వెళ్తున్నాం అనమాట. అలాగే దారిలో మా మిక్సీ గిన్నె కూడా పోయింది, అది కూడా బాగు చేయించాలని వెళ్ళామన్నమాట. ఫైనల్లీ వాడికి ఇచ్చేసాక వాడు బాగు చేశాడు. బట్ ఏమైందంటే ఆడు బాగు చేసిన ఆడు సెట్ చేసిన కింద రబ్బర్ అనేది మా మిక్సీకి సెట్ అవ్వలేదు. మళ్ళీ వెళ్తే వాడు షాప్ అయితే క్లోజ్ చేసేసాడు. మళ్ళీ వాడు ఎప్పుడు ఓపెన్ చేస్తాడో, మళ్ళీ మేము దాన్ని ఎప్పుడు యూస్ చేసుకుంటామేమో మాకే తెలియట్లేదు. విశాల్ మార్ట్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే గ్రౌండ్ ఫ్లోర్లో డ్రెస్సింగ్ అనమాట గర్ల్స్కి అండ్ బేబీస్కి. అండ్ సెకండ్ ఫ్లోర్లో బాయ్స్కి అండ్ ఇంటికి కావాల్సిన మ్యాట్స్, కర్టెన్స్, అలాగే చిన్నపిల్లలకి ఆడుకునే వస్తువులు ఉంటాయి. థర్డ్ ఫ్లోర్లో గ్రాసరీస్ ఉంటాయి అన్నమాట. మేము గ్రాసరీస్ కోసమే వచ్చాము కాబట్టి థర్డ్ ఫ్లోర్ వెళ్ళిపోయాము. ఏమీ చూడకుండా, ఏమన్నా చూస్తే ఆ ఫ్లోర్స్లో తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది కదా, అందుకే థర్డ్ ఫ్లోర్ వెళ్ళిపోయి మాకు కావాల్సినవన్నీ మేము తీసేసుకున్నాం అనమాట. ఇక్కడ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అంటే విశాల్ మార్ట్లో ఎప్పుడైనా సరే గెట్ వన్ బై వన్ అలా పెడతా ఉంటారు కాబట్టి మేము మ్యాక్సిమం ఎక్కువ వెళ్తూ ఉంటాము. బట్ ఈసారి అయితే అలా ఏంటి ఆఫర్స్ అయితే ఏమీ లేవు విశాల్ మార్ట్లో. మేము ఇక్కడ నైల్ షాంపూ అయితే చూస్తున్నాము. నేను చెప్తున్నాను మా హస్బెండ్కి, బయట దాని మీద కన్నా ఇక్కడే ఎందుకో రేట్ ఎక్కువ ఉంది, బయటే తక్కువ అనిపించింది. అంటే అంటే ఏం ఉండదులే, ఒక ట్వంటీ రూపీస్ అట్లా తేడా ఉంటుంది, తీసేసుకో అన్నారు. సో తీసేసుకున్నాను అనమాట. ఫైనల్లీ మా పాప అయితే చాలా అన్నీ పీకేస్తూ అలా ఆడుకుంటూ ఉంది. ఇక్కడైతే ఆయిల్ రాయకుండా ఫ్రై చేసుకోవడానికి ఓవెన్ టైప్ ఇది ఉందన్నమాట. మనం కూడా తీసుకుందాము ఎప్పుడన్నా యూజ్ అవుతుంది అంటే తర్వాత చూద్దామన్నారు. మేమైతే కావాల్సినవి తీసేసుకుని ఇంటికైతే వచ్చేసాము. విశాల్ మార్ట్లో మా పాప కలర్స్తో ఆడుకుంది, అవంతా చెయ్యంతా పూసేసుకుంది. అదైతే వాష్ చేసుకుంది అనమాట. మా పాప అసలు కుదురుగానే ఉండదు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. మళ్ళీ ఐస్ క్రీమ్ కావాలందని బయటకు వెళ్ళామన్నమాట. తీసుకుని ఇంటికి వచ్చేసాం. ఇదే video. Bye, thank you for watching.